తొందరగా ఇస్తాం, అదేం మాకు పెద్ద ఇష్యూ కాదు. Will work it.
Sir, దొంగ ఓట్లు పట్టుకున్నామని చెప్పేసి పోలీస్ స్టేషన్లో వాళ్ళని అప్పగించిన తర్వాత కూడా ఇప్పుడు మనం కేసులు నమోదు చేసిన వాళ్ళ దగ్గరికి పోయి బలవంతంగా వాళ్ళ చేతిలో విత్డ్రా చేయిస్తూ ఉన్నాం సార్ పోలీసులు.
అదే నేనేమంటే అంటే పోలీసు వ్యవస్థ భ్రష్టు పట్టింది. దీనికి అన్నిటికీ మూల కారణం వాళ్లే. వాళ్ళు సరిగా వ్యవహరించుంటే ఈ రాష్ట్రంలో ఇంత దౌర్భాగ్యం వచ్చేది కాదు. చాలా నీచంగా ప్రవర్తించారు. ఇప్పుడిప్పుడు వాళ్ళు కూడా హార్ట్ బర్నింగ్ ఉంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎన్నికల కమిషన్ లీనియంట్గా ఉంటే వీళ్ళు ఆడాలనుకుంటున్నారు, వాళ్ళు గట్టిగా ఉంటే వీళ్ళు కూడా భయపడిపోతారు, కరెక్ట్గా చేస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది.
కుప్పం
ఒకవేళ వాళ్ళు ఉన్నా మేము వదిలిపెట్టే పరిస్థితిలో ఉండం, వీళ్ళని దోషులుగా నిలబెడతాం.
సార్ కుప్పం నియోజకవర్గంలో ముప్పై వేల ఓట్లు నకిలీ ఓట్లు ఉన్నాయి, తొలగించాలంటూ మాట్లాడుతున్నారు.
ఎక్కడ
కుప్పం నియోజకవర్గంలోనే ముప్పై వేల ఓట్లు తొలగించాలనే ప్రయత్నం జరుగుతుంది, దీనిపైన ఏమన్నా?
వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు. నేనేమంటానంటే ఏదున్నా జెన్యున్గా దొంగే దొంగ దొంగ అని అరిస్తే తప్పించుకోవచ్చు అని. ఆ దొంగ బుద్ధులు వద్దు, నీతి మాలిన చర్యలు చేయొద్దండి. ఇరవై నాలుగు గంటలు మాట్లాడుతూ ఉంటారు, నీకెందుకు సంబంధం? ఎన్నికల ఆఫీసర్లు చేయమని పని, దొంగ ఓట్లన్నీ తీయమనండి, నువ్వెవడు మాట్లాడడానికి? నువ్వు కూడా ఈ కంప్లైంట్ కావాలంటే. కానీ అట్ట కాకుండా ఈ రాష్ట్రంలో ఎవడైనా ఉద్యోగం కోసం చెన్నై పోయినా బెంగళూరు పోయినా అన్ని ఓట్లు తీసేయాలని, ఎందుకంటే వాళ్ళు ఓట్లు లేరండి వాళ్ళకి భయం. ఇలాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఆలోచనలు వద్దు. మాట్లాడుతున్నారు కుప్పంలో ఇప్పుడు ఈయన మా వీళ్ళు గో ఓనమాలు నేర్చుకోకమునిపోయి కుప్పం నుంచి నేను పోటీ చేస్తాను. ఎనిమిది ఎలక్షన్ ఎలక్షన్కే పోవాలి అక్కడికి, మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు జిల్లాలో మీకు తెలుసు, కంబైన్డ్ జిల్లాలో ఎప్పుడు నేను ఎన్నికలకు పోకపోయినా వాళ్లే చందాలు వేసుకుని వాళ్లే ఉండి పెట్టి కలెక్ట్ చేసి గెలిపించిన నియోజకవర్గం అది. రాష్ట్రంలో హైయెస్ట్ మెజారిటీ గెలిపించిన నియోజకవర్గాలు కుప్పం, చార్మినార్, సిద్దిపేట. హరీశ్వరరావుది చార్మినార్ ఎంఐఎంది, కుప్పం నాది. ఈ మూడు ఎప్పుడు హైయెస్ట్ మెజారిటీ. నేను ఎప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్గా రాను అక్కడికి. అలాంటి నియోజకవర్గాన్ని ఈరోజు నేరాలు, ఘోరాలు, క్రిమినలైజేషను, అక్కడి నుంచి భయభ్రాంతులు చేయడం, లూటీలు చేయడం, మళ్ళా వచ్చి సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడడం. నేను ఒకటే చెప్తున్నా, మీరు ఎన్ని మాట్లాడినా ఈరోజు సంక్రాంతి రోజు చెప్తున్నా, మీరు పిచ్చ పిచ్చగా ఆడితే మాత్రం మీకు పుట్టుగతులుండవు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. తమాషా అనుకోవద్దండి రాజకీయం అంటే. నేను ఈ మార్గం అనుకుంటే ఒక్కడుండు, పిచ్చాట్లాడద్దండి, మంచిది కాదు. ఒక పద్ధతి ప్రకారం రాజ రాజకీయం చేయండి, I'm prepared. తప్పుడు విధానాలతో మీరు గెలవాలనుకుంటే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టే సమస్యల మిమ్మల్ని ఏం ఎట్లా పట్టేయాలో పట్టిస్తారు.
ఎక్కడి నుంచి చేయాలో డిసైడ్ చేస్తాం ఇద్దరం కలిసి.
సార్ ఏపీ సార్, ఒక మహిళా మంత్రి కామెంట్ చేశారు, ఏపీలో chandrababu ఓటు హక్కు లేదు, నాన్ లోకల్ పొలిటీషియన్ చెప్పి. దాని మీద మీరేమంటారు?
అంటే ఇలాంటి వాళ్ళందరికీ నువ్వు ఇవ్వాలన్నా? తొమ్మిది ఎలక్షన్లయ్యా, నలభై ఐదేళ్ళయ్యా తెలుగు జాతిలో నా తర్వాతనే ఎవడైనా తొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రి అయ్యా నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేదయ్యా. నలభై ఐదేళ్ళు నన్ను గౌరవించింది, అది my credibility. Me credibility ఏంటి? ఏం మాట్లాడతారు మీరు? ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఎవరున్నారు చెప్పండి? ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, తెలుగు జాతి చరిత్రలో ఎవరినైనా సరే ఇన్ని సంవత్సరాలు గౌరవించిన రాజకీయ నాయకుడు ఉన్నాడా? లేడు. అలాంటి గౌరవాన్ని నాకు ఇస్తే నన్ను కూడా విమర్శించే పరిస్థితి వస్తే మీకు అడ్రస్ లేని వాళ్ళు, ఓనమాలు తెలియని వాళ్ళు ఏం మాట్లాడతారు? ఎక్కడ ఎక్కడ వచ్చేసి పుట్టారండి? మా వెనకాల తిరిగిన వాళ్ళు వీళ్ళే మాట్లాడతారు ఇప్పుడు వచ్చి.
సార్, రాష్ట్రంలో వాలంటీర్లంతా కూడా అంగన్వాడీ వాళ్ళందరూ కూడా ఇప్పుడు సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అందుకే అంగన్వాడీ చాలా దుర్మార్గం, అది చాలాసార్లు ఖండం చేశాం.
పండగలు కూడా చేసుకోకుండా చేస్తున్నారు.
అంగన్వాడీని మోసం చేశారు, అందరినీ మోసం చేశారు, సిపిఎస్ అందరూ వాళ్ళని మోసం చేశారు, కనీసం వాళ్ళతో మాట్లాడే పరిస్థితులు లేరు. ఇది చాలా దారుణం. బెదిరించి భయభ్రాంతులు చేసి సరెండర్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ప్రజలు కూడా, ఎంప్లాయీస్ కూడా తిరుగుబాట్లు చేస్తున్నారు. ఆ తిరుగుబాట్ల ప్రధానంగా అంగన్వాడీ చేస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నారు, గట్టిగా ఉన్నారు. తప్పకుండా న్యాయమైన కోరికలు తీర్చింది telugudesam party, మళ్ళా తీర్చబోయే telugudesam ప్రభుత్వం.